విద్యార్థులకు డ్రగ్స్, సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించిన మేడ్చల్ పోలీస్ ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపల్ మధుకర్ స్వామి.
ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందని విద్యార్థులను ఉద్దేశించి విద్యార్థులు క్రమశిక్షణగా మెదగాలని మేడ్చల్ పోలీస్ ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపల్ మధుకర్ స్వామి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అఖిలరాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో what next కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు భారీ ఎత్తున తరలివచ్చారు. అనంతరం విద్యార్థులకు డ్రగ్స్, సైబర్ క్రైమ్స్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పోలీస్ అకాడమీ కళాశాల ప్రిన్సిపల్ మధుకర్ స్వామి మాట్లాడుతూ విద్యార్థులు ఎక్కువగా సెల్ ఫోన్లు చూస్తున్నారని పేర్కొన్నారు. అవసరం ఉన్నప్పుడే తప్ప ఫోన్ వాడాలి, కానీ ఎప్పుడు ఫోన్ వాడకూడదని సూచించారు. అంతేకాకుండా గుట్కాలు, పాన్ మసాలా వంటి అలవాట్లు చేసుకుని మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని సూచించారు. కష్టపడి చదివి చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి కూడా వెళ్ళవచ్చన్నారు. అనవసరమైన వాటికి ఆకర్షితులై జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు. విద్యార్థులు కళాశాలకు వెళ్లేటప్పుడు తల్లిదండ్రులు అప్పుడప్పుడు వారి నడవడికను గమనించాలన్నారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో ఉండాలని సూచించారు.
ఎనభై రెండులో ఎస్ఎస్సి చేశాను. ఎనభై ఆరు వరకు ఎనభై ఎనిమిది వరకు డిగ్రీకి వచ్చాను. సార్ చక్కని ప్రోగ్రాం పెట్టాడు. What is next, tenth inter degree అనేది ఒక క్రిటికల్గా ఉన్న ఏజ్ అది. అంటే ఈ ఏజ్లో మనం తీసుకున్న నిర్ణయం మన జీవితాన్ని మార్చేస్తుంది. మన అమ్మా నాన్నలు ఎంతో కష్టపడి మట్టి మోసి వ్యవసాయం చేసి ఉద్యోగం చేసి మా పిల్లలు కష్టపడి మంచి ఉద్యోగాలు చేసుకోవాలని అమ్మా నాన్నలు కష్టమైన మిమ్మల్ని స్కూల్లో పంపించడం జరుగుతుంది. అప్పుడున్న రోజులు వేరు, మేము చదువుకున్న రోజులు వేరు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఒక ఫోన్ అనే మాఫియా వచ్చేసింది. అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఇది మాఫియా లేదు. పొద్దున్న లేస్తే పొద్దున్న దాకా ఫోన్, రైల్వే స్టేషన్లో చూడు, బస్ స్టేషన్లో చూడు, హాస్పిటల్లో చూడు, ఎక్కడ చూడు, ఒక్క క్షణం ఖాళీ ఉంటే వాట్సాప్లో చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడం, రకరకాలుగా ఫోన్లు వాడుకోవడం. మన విద్యార్థులు ఫోన్కు ఎక్కువ బానిసలై ఉన్నాం ఇప్పటి కాలం ఇప్పటి వరకు. చిన్న ఉదాహరణ, నాకు ఇద్దరు ముగ్గురు మన్మళ్ళు ఉన్నారు. ఒకడు మొదటి సంవత్సరం, ఒకడు మూడో సంవత్సరం, ఒకడు ఎనిమిదో.
రైట్ హ్యాండ్ మీలో ఎవరు కోటీశ్వరులు కావాలి? అందరూ అవుతారా? కావాలంటే గట్టి క్లాస్ కొట్టండి ఒకసారి.
చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మనమందరం కూడా ఎవరైనా అనుకుంటే సాధించలేనిది ఏది లేదు. ఒక చిన్న మొక్కను నాటితే అది అంచెలంచెలుగా పెరిగి పెరిగి పెద్ద వటవృక్షం అయిపోయి బాటసారులకు నీడనిస్తుంది, పూలు పూస్తుంది, కాయలు కాస్తుంది. అట్లాగే మనకు వచ్చిన చిన్న ఆలోచన ఆకాశమంతగా విస్తరిస్తుందని మనం ఎందుకు అనుకోకూడదు? ఖచ్చితంగా అనుకోవాలి. ప్రతిదీ ఎవరో చేయాలని కాదు, మనమే చేయాలనే దృఢ నిశ్చయంతో సారు ఆశీస్సులతో నేను ఈ అఖిల ఫౌండేషన్ డిజైన్ చేసి మన రాజన్న, మన చింత రాజన్న జరిగింది. మీరందరూ కూడా ఒక సమాజానికి ఒక బ్యూటిఫుల్ మెసేజ్ ఇచ్చే భావి భారత పర్సన్స్ తయారవుతారనే ఉద్దేశంతో ఐఏఎస్లు అవుతారా, ఐపీఎస్లు అవుతారా, కలెక్టర్లు, ఒక మంచి బ్యూటిఫుల్ ఇంజనీర్లు అవుతారా, ఇంకా మీ డిసైడ్మెంట్ ఈ యొక్క ఈ క్లాసులు, ఈ ప్రొఫెసర్స్ చెప్పే క్లాసులు మనమందరం కూడా బ్యూటిఫుల్గా విని రేపు పే బ్యాక్ టు సొసైటీ, మనము సమాజానికి టైం ఇస్తామా, టాలెంట్ ఇస్తామా, ట్రెజర్ ఇస్తామా అనే కాన్సెప్ట్ తోటి మనమందరం కూడా సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి నేను ఒక చిన్న చిన్న పల్లెటూరు పెద్ద చీకట్లో జన్మించి మా తల్లిదండ్రులకి ఒక అక్షర జ్ఞానం కాదు కదా కూలి చేసుకునే కుటుంబంలో నేను పుట్టి నేను కానిస్టేబుల్గా నైన్టీన్ నైన్టీలో జాయిన్ అయినాను. జాయిన్ అయిన తర్వాత ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత నైన్టీ త్రీలో నాకు ఆ భగవంతుడు పంపించినట్టు మధుకర్ స్వామి సార్ వెల్దుర్తిలోని పోస్టింగ్ ఉన్నప్పుడు సార్ అక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత నేను నాకు ఏం తెలియదు, ఎందుకంటే నేను భారతలో పుట్టిన ప్రాంతంలో పుట్టినాను కాబట్టి నాకు ఏం తెలియదు. సారు అప్పుడు నన్ను దగ్గర తీసుకొని ఏం కాదు, నేను అప్పుడు కానిస్టేబుల్ అంటే అంత ఏందో వెల్దుర్తి చాలా, ఎందుకంటే అక్కడ బస్సులు కూడా సరిగా పోయేటి కావు, రోడ్స్ కూడా సరిగా ఉండేటి కావు. కాబట్టి నేను ఉండాలా పోవాలా వద్దా, ఈ జాబ్ అవసరం లేదా, నేను ఒక నేను బాగా మంచి స్పోర్ట్స్ ఆడుకునేవాడిని, వాలీబాల్ మంచిగా ఆడేవాడిని. ఇదే దుబ్బాక జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేసిన మీ మీ ముందున్న రిపోర్టర్ అందరూ కూడా అందరూ నాకంటే సీనియర్స్ ఆడుకునేవాడిని. వద్దు అని చెప్పి సార్ సార్ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతుందంటే వద్దు వద్దు, నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, నువ్వు పోవాల్సిన అవసరం లేదు, నేను ఉన్నాను కదా అని చెప్పి సారు నైన్టీ త్రీ నుంచి నా ప్రజెంట్ నేను సబ్ ఇన్స్పెక్టర్ అయ్యేంత వరకు నా వెను వెనుక ఉండి తల్లిదండ్రులు జన్మనియ్యొచ్చు, మన దుబ్బాక కాలేజీ నాకు విద్యనిచ్చింది. కానీ
ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ స్థాయిలో నేను ఉన్నాను. నేను కాకుండా దాదాపు నా బ్యాచ్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నాలుగు వందల మంది సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. కానీ నా స్థాయికి వచ్చిన వాళ్ళు కేవలం నలుగురు మాత్రమే. అదేవిధంగా మన సత్యనారాయణ ఆ రోజు కానిస్టేబుల్ మీద బాధ్యత మారిపోతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్లో ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్తోనే కాలక్షేపం చేస్తున్నారు. దాన్ని ఉపయోగించుకొని నేరస్తులు ఏం చేస్తున్నారు? అదేవిధంగా డ్రగ్స్, మనకు తెలియకుండానే గాంజాకు, సిగరెట్లకు, గుట్కాలకు, మత్తు.
పదార్థాలు మనం బానిసమవుతున్నాం. దానిలో నుంచి ఎలా బయటపడాలి, ఆల్రెడీ ఎవరైనా గ- గంజాయి మత్తులో ఉంటే వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలి, ఇటువంటి ఆలోచనతో పాటుగా మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ సేఫ్టీ సెక్యూరిటీ ఏంటి, ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని వేధిస్తే ఏం చేయాలి, మీకు తెలియకుండా మీ చేయబట్టలు లాగినప్పుడు ఏం చేయాలి, మనం ఏ విధంగా మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇలాంటి కార్యక్రమాల గురించి కొద్దిసేపట్లోనే ఈ వీటి విషయాలపైన మీకు పూర్తి అవగాహన కలిగించేందుకు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను ఒకటి మాత్రం ప్రామిస్ చేయగలుగుతా, ఈ రోజు వచ్చిన స్కూల్స్ అన్నింటిలోకి వెళ్ళి ఈ రోజు ఏం నేర్చుకున్నారని పక్కన పెడితే మీ ప్రతి ఒక్క స్కూల్లో మేమందరం కూడా మళ్ళీ మీ స్కూల్కి వస్తాం, మీతో పర్సనల్గా మాట్లాడతాం. మీరు ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ కావాలనుకుంటున్నారో లేదా ఇంకా వేరే వృత్తిలోకి వెళ్ళాలనుకుంటున్నారో, ఒకటి చెప్పగలుగుతాను, పోలీస్ కావాలనుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉండి మాకు మేము పోలీస్ కావాలనుకుంటున్నాం లేదా మేము సబ్ ఇన్స్పెక్టర్ కావాలనుకుంటే మీకు ఇక్కడి నుంచి తీసుకెళ్లి హైదరాబాద్లో ఫ్రీగా కోచింగ్ ఇస్తాం. మీ బట్టలతో సహా తిండితో సహా ఫ్రీగా కోచింగ్ ఇస్తాం. మధ్యలో మిమ్మల్ని వదిలిపెట్టము, మీరు మా దగ్గర ఉంటారు, ఉద్యోగం వచ్చేంత వరకు మనం తెచ్చుకుంటాం, ఒక్క పైసా ఖర్చు పెట్టరు. ఎందుకంటే మీ పేరెంట్స్ ఎవరు కూడా డబ్బులు ఉన్నవారు కాదు. డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరైతే హైదరాబాద్ పబ్లిక్ స్కూళ్ళను, ఢిల్లీ పబ్లిక్ స్కూళ్ళను, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతారు. డబ్బు లేని వాళ్ళు మాత్రమే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్నారు. నేను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాను, మీరందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్నారు. సో మనకున్నంత ధైర్య సాహసాలు ఎవరికి ఉండవు, మనకున్నంత తెలివితేటలు ఎవరికి ఉండవు. నేను కూడా గవర్నమెంట్ చదువుకునేసి ఒక ఎగ్జామ్ రాసిన, పరీక్ష రాసిన, రాసి సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయినా. తెలుసా సబ్ ఇన్స్పెక్టర్ అంటే ఎంతమంది తెలుసు? సబ్ ఇన్స్పెక్టర్ అంటే రెండు చుక్కలు ఉంటాయి ఇక్కడ, కాకి యూనిఫామ్ మీద రెండు చుక్కలు ఉంటాయి, సబ్ ఇన్స్పెక్టర్ అంటారు. నేను ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాక మొట్టమొదటిసారిగా నాకు మెదక్ జిల్లాలో మీ ఊరిలోనే దుబ్బాకలోనే నేను ప్రొఫెషనల్ చేసిన. నా ఉద్యోగము, నా ప్రొఫెషనల్ కెరీర్, నాకు మీ జీ సమాజంలో తెలుసుకునే అవకాశము మీ దుబ్బాక నుంచే నాకు స్టార్ట్ అయింది. సో గట్టిగా క్లాప్ కొట్టండి ఒకసారి. ఆ రోజు కానిస్టేబుల్ నుంచి అంచెలంచెలుగా ఎదిగి హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ పొంది, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ పొంది, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్గా, సీనియర్ సబ్ ఇన్స్పెక్టర్గా ఇక్కడ ఉంటున్నారు. ఒకసారి గట్టిగా క్లాప్ కొట్టండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం కష్టపడితే, మనం ఆలోచించే మన జీవితాన్ని మార్చుకోవాలంటే మన ఆలోచన విధానమే. ఒక్క ఐడియా మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. And idea can change the life. ఇది అడ్వర్టైజ్మెంట్ ఎవరికి తెలుసా? ఎవరికైనా టీవీ చూస్తారా? ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. ఎవరి ఐడియా అది? ఎవరు అడ్వర్టైజ్మెంట్ అది? ఓకే, ఆయన ఆయన బ్యాచ్మేట్స్ అందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ గానే ఉన్నారు, కానీ ఆయన సబ్ ఇన్స్పెక్టర్ అయ్యారు. నా బ్యాచ్మేట్స్ డిఎస్పీగా ఉన్నారు, నేను ఎస్పీ అయ్యాను. మీరు కూడా మీ జీవితంలో ఎక్కడికి చేరుకోవాలనుకుంటున్నారు? ఆ చేరుకోవాలంటే మీరు ఏం పని చేయాలి? ఏ ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా కష్టపడాలి, మీరు ఏం కావాలనుకుంటున్నారో దాని గురించి ఇప్పుడే ఆలోచించండి. ఒక టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసిన తర్వాత నెక్స్ట్ ఎటువైపు ఎటువైపు వెళ్తావు, ఇంటర్మీడియట్ అయిపోయినాక తర్వాత ఎటువైపు వెళ్తావు, డిగ్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకెక్కడి వైపు వెళ్తావా, నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, గవర్నమెంట్ జాబ్ కావాలనుకుంటున్నావా లేక ప్రైవేట్ జాబ్ కావాలనుకుంటున్నావా అంటే ఇన్ని ఆలోచనలు మన మనసులో ఉండాలి. ఇప్పటి వరకు మీరు తల్లిదండ్రుల ఆలోచనలతో పెరిగారు. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వరకు అంటే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇది కావాలి అది కావాలి, నువ్వు డాక్టర్ కావాలంటా లేక ఇంజనీర్ కావాలంటా అంటే ఆ ఆలోచనలు మాత్రం మీ మనసుకు వచ్చాయి. కానీ ఇప్పుడు మీరు ఆలోచించుకోవాలి, ఈ రోజు ఒక టెన్త్ క్లాస్ దాటినా ఇంటర్మీడియట్ దాటినా స్వతంత్రంగా ఆలోచించే శక్తి మీకు వస్తుంది, స్వతహాగా ఆలోచించుకునే శక్తి మీకు వస్తుంది. మీకు ఏ సబ్జెక్ట్లో బాగా పట్టుంది, మీరు బయాలజికల్ సైన్సెస్ బాగా చదువుతున్నారా, లేక ఫిజికల్ కెమిస్ట్రీస్ బాగా చదువుతున్నారా, లేక మ్యాథమెటిక్స్లో బాగా చదువుతున్నారా, లేక ఆర్ట్స్ సబ్జెక్ట్ సోషల్ సైన్స్లో బాగా చదువుతున్నారా, లేక ఇంగ్లీష్లో బాగుందా అనేది మీకు ఈ పాటికే ఒక అర్థమవుతుంది. మీరు ఏది చదివితే అర్థమవుతుందో అదొకసారి గమనించుకోండి. ఏది చదువుకునే ఇంట్రెస్ట్ మీకు వస్తుందో అదొకసారి ఆలోచించుకోండి. ఆ వైపుగా అడుగులు వేయండి. మీ ఆలోచన అనేది మిమ్మల్ని మించి మీ స్థాయిని మించిన ఆలోచన ఉండాలి. ఆ రోజు మాత్రమే మీరు ఆలోచించగలిగితే ఈ టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత జరిగే పరిణామాల పట్ల ఇప్పుడే ఊహించుకోగలుగుతాం. ఈ రోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ఇది. ఇంకా రాలేదు, కార్యక్రమం స్టార్ట్ కాలేదు, ఇప్పుడు అవుతుంది. ఈ సెషన్ తర్వాత, మా మాటల తర్వాత అద్భుతమైన వ్యక్తులు మీ జీవితాన్ని మార్చే ఆలోచనలు ఇక్కడ ఇస్తారు. వారు కొద్దిసేపట్లోనే వస్తున్నారు, వారు మీరు ఇక్కడే ఉన్నారు. కాకపోతే ఈ రోజు మేము మాట్లాడిన తర్వాత వాళ్ళ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాము. సో మీరందరూ కూడా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.